అమెరికా పతనానికి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వెళుతుంది. మా కళ్ళ న్యూస్ అబ్జర్వ్ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు అలాగ నడిపిస్తున్నాయి. అసలు రహస్యం ఏంటంటే దేవుడు చెప్పిన మాట నెరవేరేటట్లుగా దేవుడు వారికి అలాంటి అభిప్రాయాలు పుట్టిస్తూ ఉన్నాడు. ఆయన వండర్ఫుల్. దేవుడు లేనట్లుగా కనబడతాడు కానీ రహస్యంగా ఉండి అన్ని పనులు జరిగిస్తున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. God is there in Indian, in all countries politics God is there. రాజకీయాల్లో దేవుడు జోక్యం చేసుకుంటున్నాడు. నేను దేవుని హస్తాన్ని చూడగలుగుతున్నాను. దేవా, నీ వ్రేలు కనబడుతుంది, త్వరలోనే అమెరికా పతనం అయిపోతుంది. నువ్వు రష్యా నుంచి చమురు కొంటున్నావు, రష్యా ఏమో ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది, అది తప్పు అంటాడు. మరి మనోడు ఇజ్రాయెల్కి ఆయుధాలు సరఫరా చేసి హమాస్ మీద దాడి చేయించి ఇన్ జనరల్గా అది తప్పు కాదేంటి? అది పక్కా భాషలో చెప్పాలంటే వాడు చేసే సంసారం ఇంకోటి చేస్తే వ్యభిచారంలాగా మాట్లాడుతున్నాడు. తప్పనిసరిగా అమెరికా పతనం కాబోతుంది, ఇది గ్యారంటీ. రష్యా ఇజ్రాయెల్ మీద దండెత్తే సమయానికి అమెరికా కొలాప్స్ అయి ఉండాలి. ఇప్పుడు ఇజ్రాయెల్కి సహాయం చేసే స్థితిలో అమెరికా ఉంది, కానీ రష్యా దండయాత్ర చేసినప్పుడు చేతులు ఎత్తేస్తుంది అమెరికా. సారీ బ్రదర్, సారీ తమ్ముడు, పెద్దన్నయ్య లాంటి నేను నీకేమీ చేయలేకపోతున్నాను బాబు, నేనే అప్పుల్లో ఉన్నాను, నీది నువ్వే తగలడు అంటాడు అనమాట. ఆ చిన్న దేశం మీద అన్ని దేశాలు వచ్చి పడే తలకి ఇజ్రాయెల్ దేశం పక్షంగా దేవుడు నిలబడి ఆ దేశానికి జయమిస్తాడు. అప్పుడు ప్రపంచ రాజ్యాలన్నీ తెలుసుకుంటాయి దేవుడెవరు అని. ఆ ఇజ్రాయెల్ ప్రజలు నమ్మిన దేవుడే దేవుడు రా బాబు, ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగని కార్యం ఇది, అన్ని దేశాలు తెలుసుకుంటాయి. అప్పుడు ఆ యుద్ధం తర్వాత మధ్యప్రాచ్యములో 10 రాజ్యాలు కలిపి ఒక కూటమి ఏర్పడతాయి. ఆ కూటములో నుంచి వీడు వస్తాడనమాట. వాడొచ్చిన కొద్ది రోజులే, నెలల్లోనే ఆ కూటమిలో గడిబిడి గడిబిడి జరుగుతుంది. ఆళ్ళకు గొడవలు ఎట్టేసి వీడు మొత్తం దాన్ని హస్తగతం చేసుకొని నేనే ప్రపంచానికి డిక్టేటర్ అని మొదలు పెడతాడు. ఇజ్రాయిల్ వాళ్ళు ఒప్పుకోరు, నువ్వు మాకు రాజేటరా, అన్ని దేశాలు ఒప్పుకుంటే ఒప్పుకున్నాయి కానీ మేము మాత్రం నీ అధికారాన్ని యాక్సెప్ట్ చేయము, నువ్వు ఒక సిరియా దేశస్థుడివి. కొంతమంది అబ్జెక్ట్ చేస్తారు. సరే, మీరు ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయారు, కానీ ఒక అగ్రిమెంట్ రాసుకుందాం, నా పరిపాలన చూడండి అని 7 సంవత్సరాలకి అగ్రిమెంట్ రాస్తాడు. వాడి అగ్రిమెంట్ మీద ఇజ్రాయెల్ ప్రధానమంత్రి ఈ యాంటీ క్రైస్ట్ సంతకం పెట్టినప్పుడు దేవుడు పరలోకంలో అంత్యకాల ప్రవచన గడియారాన్ని టిక్ అనే శబ్దం వినిపింపజేస్తాడు. 3.5 సంవత్సరాలు దేవుని ప్రజలకు మహాశ్రమల కాలం. గతంలో ఎన్నడూ జరగనంత ఆపద కలుగుతుంది. పాస్టర్ గారు మీకు చెప్పడానికి ఉండడప్పుడు, ఇంకొక విశ్వాసి ఫోన్ చేసి ఆదరించడానికి ఉండడు. మీ సొంత రక్షణ మీరే జాగ్రత్తగా కొనసాగించుకోవలసిన భయంకరమైన కాలం అది. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పు విశ్వాసము కనబడునన్నాడు. ఏమండి, ఆ శ్రమల కాలం రాకమునిపే చిన్న చిన్న పరీక్షలే తట్టుకోలేక దేవుని సన్నిధికి గుడ్డుబాయి కొడుతున్నారు చాలామంది.